అటువంటి ఏడు పురాల్లో ఉత్తర భారతదేశంలో ఆరు పురాలు ఉన్నాయి. దక్షిణ భారతదేశం మొత్తానికి ఒక్కటే మోక్షపురం, ఇంకొక మోక్షపురం లేదు. ఆ ఒక్క మోక్షపురమే కాంచీ పట్టణం. దాన్ని కాంచీ అని అంటారు, కంచి అని అంటారు. కంచికి ఒక గొప్పతనం ఉంది. కంచి అని ఎందుకు పిలుస్తారంటే, మీరు కంచిని అమ్మవారిలో దర్శనం చెయ్యాలనుకున్నారనుకోండి, ఇప్పుడు ఇక్కడే కూర్చుని, అంటే అందుకే అమ్మవారి దర్శనం శరన్నవరాత్రుల్లో ఒకటికి పది మార్లు చెయ్యండి అంటారు. ఇప్పుడు అమ్మ అలంకారంతో ఉంది, మీరు కాసేపు ఆగి ఏకాంత సేవ అయిపోయిన తర్వాత అలా పెడతారు దర్శనానికి. వెళ్ళినప్పుడు ప్రత్యేకం అమ్మవారికి వడ్డాణం పెట్టారు. ఆ వడ్డాణం పెట్టినప్పుడు అమ్మవారి యొక్క నాభీస్థానం అంటే బొడ్డు ఎక్కడుందో దానికి కొంచెం పైభాగంలో ఉన్నటువంటి స్థానాన్ని కాంచీపురము అని పిలుస్తారు. కాంచీ అంటే మేఖల, కాంచీ అంటే వడ్డాణం, నాభి యొక్క పైభాగం, అది కాంచీపురం. మొత్తం భారతదేశాన్ని మీరు అమ్మవారి స్వరూపంగా భావన చేస్తే కాంచీపురం అమ్మవారి యొక్క నాభీస్థానంగా మీరు భావన చేయాలి. అటువంటి పరమ పవిత్రమైనటువంటి కాంచీపురంలో అమ్మవారు తనంత తానుగా స్వయంభూమూర్తిగా వెలిసింది. మీకు చాలా ఆశ్చర్యకరమైన విషయం ఏమిటో తెలుసా అండి? అంత గొప్ప మోక్షపురములలో ఒకటైనటువంటి కాంచీపురానికి అధిష్టాన దేవత లేదా ఆ దేవాలయానికి ప్రధానమైనటువంటి రక్షకత్వ బాధ్యతలు ఎవరి చేతిలో ఉంటాయో తెలుసా? ఆయన అనుగ్రహం ఉంటే తప్ప మీరు కంచిలో ప్రవేశించలేరు, కంచిలో అమ్మవారి గుళ్ళోకి వెళ్ళలేరు. అలా అమ్మవారి యొక్క దేవాలయానికి అంతటికీ కూడా ఆధిపత్యం పుచ్చుకుని ఉన్న వ్యక్తి అయ్యప్ప స్వామి. కోటేశ్వరరావు గారు ఉట్టినే చెప్పారేమో అని మీరు అనుకుంటే మీరు కాంచి వెళ్ళినప్పుడు అడిగి చూడండి కావాలంటే. అయ్యప్ప స్వామి భారతదేశంలో కాదు ఎక్కడా లేని మూర్తి కంచి ఒక్క దాంట్లోనే ఉంటుంది. మిగిలినటువంటి అయ్యప్పలందరూ కూడా యోగపట్టం కట్టుకుని ఉంటారు. అంటే రెండు కాళ్ళు ఇలా పైకెత్తి అలా తాడు లాంటిది ఒకటి కట్టుకుని ఉంటారు. ఒక్క కంచిలో మాత్రం పూర్ణా పుష్కళా సమేత అయ్యప్ప స్వామి వారి ఒక కాలు కిందకి జారి ఉంటుంది. ఆయన ప్రవేశార్హత లేనివాడు ఎవడైనా ప్రవేశిస్తుంటే ఉత్తర క్షణం ఆపేయడం కోసమని సిద్ధంగా ఒక కాలు కిందకి జాపేసి, నేను యోగ స్థితిలో లేను, పరిశీలించి గమనిస్తున్నానని చెప్పడానికి ఆయన ఒక కాలు కిందకి జాపి ఉంటారు. చాలా చిత్రంగా ఉంటుంది ఆ మూర్తి, మీరు చూసి తీరాలి కంచిలో. కంచి వెళ్ళినటువంటి వారు అరూపలక్ష్మి అని ఒక మూర్తి ఉంటుంది. అక్కడ అమ్మవారి కుంకాన్ని అక్కడ వెయ్యాలి. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి ఒకసారి శాపానికి గురైతే శ్రీ మహావిష్ణువు వచ్చి కంచీపురంలో అమ్మవారి పాదాల మీద ఉన్న కుంకం తీసి లక్ష్మీదేవి మీద వేసి ఆవిడికి మళ్ళీ స్వరూపం వచ్చేటట్టుగా చేశారు. అలాగే సంతాన స్తంభము అని ఒక స్తంభం ఉంటుంది. ఆ స్తంభాన్ని కౌగిలించుకున్న వాళ్ళకి సంతానం లేకపోవడం అన్నది ఉండదు అని.
కంచి ఒక విశేషం ఉంది. అమ్మవారి పూజలు జరుగుతున్నప్పుడు ఆవు పాలు ముందు రోజు తోడు పెట్టి ఆ పాలు చిలికి ఆ పాలలోంచి వచ్చినటువంటి వెన్న ఏ దంపతులకి సంతానం కలగలేదో ఆ దోషం కొన్ని వేల జన్మల వరకు ఉండవచ్చు, లేదా ఈ జన్మలో ఉండి ఉండవచ్చు. అటువంటి దంపతులు ఆ పెరుగు చిలికి నెయ్యి వెన్న తీసి కామాక్షి అమ్మవారికి అనగా తల్లికి సమర్పించి నివేదన చేసి ఆ వెన్నని ప్రసాదంగా తీసుకుంటే అటువంటి వాళ్ళ కడుపు పండుతుంది అని శాస్త్ర ప్రమాణం. శేషాద్రి స్వామి వారు అలాగే పుట్టారు. మీరు కావాలంటే శేషాద్రి స్వామి వారి జీవిత చరిత్ర ఒకసారి పరిశీలన చేయండి. అందుకే సోమవారం నాడు ఇక్కడ ఒక విచి విశేష క్రతువు చేయబోతున్నాం. ఒక ప్రయత్నం చేద్దాం అమ్మవారి అనుగ్రహానికని. సంతానం లేనటువంటి దంపతులు ఎవరైనా ఉంటే, మదనగోపాల్ గారు అని ఉంటారు, వారికి పేర్లు ఇస్తే సోమవారం నాడు వాళ్ళని ఆ పేర్లు ఎవరో ఎవ్వరికీ తెలియనివ్వం, చాలా రహస్యంగా ఉంచుతారు. ఎందుకంటే వాళ్ళ అవమానానికి గురవడం మాకు ఇష్టం లేదు. వాళ్ళు రహస్యంగా లోపలికెడతారు. వెళ్ళి ఆ దంపతులు ఆ పెరుగు చిలుకుతారు, వెన్న తీసి ఇస్తారు. నైవేద్యం అయిపోయిన తర్వాత సుబ్రహ్మణ్య శర్మ గారే పట్టుకెళ్ళి వాళ్ళకి ఆ వెన్న ప్రసాదాన్ని ఇస్తారు. ఆ దంపతులు వెన్న ప్రసాదం తీసుకుంటారు. కనుక అమ్మవారి అనుగ్రహం ఎంత గొప్పది అంటే నిస్సంతువులైనటువంటి వాళ్ళకి సంతానాన్ని ఇవ్వగలిగినటువంటి తల్లి. ఆవిడ ఏది చెయ్యలేదు, అది చాలా తేలికైనటువంటి విషయం అమ్మవారికి. కనుక ఆ కంచి పట్టణంలో ఉండేటటువంటి కామాక్షి నాలుగు గోడలు ఉంటాయి అంతరాలయానికి. ఆ నాలుగు గోడలు నాలుగు వేదములు అని ప్రశస్తి. ఇరవై నాలుగు స్తంభాలతో ఉంటుంది మంటపం. ఇరవై నాలుగు స్తంభాలు, ఇరవై నాలుగు గాయత్రి బీజాక్షరాలు. అందుకే కాంచీపురంలో అమ్మవారి గుడిలోకి వెళ్ళినటువంటి వాడు సాక్షాత్తుగా గాయత్రి బీజాక్షర మంటప ప్రవేశం చేసినట్టు గుర్తు. ఇరవై నాలుగు బీజాక్షరాలతో ఉన్న గాయత్రి మంత్రమే మహామంటపంగా మారింది. మారితే దాని లోపల అమ్మవారు వెలిసి ఉంటుంది. పూల సజ్జ ఏ ఆకారంలో ఉంటుందో అటువంటి ఆకృతిలో శంకర భగవత్పాదులు శ్రీచక్రం వేశారు. మీకు విచిత్రం ఏమిటంటే అమ్మవారికి కంచిలో జరిగేటటువంటి పూజా విధానాన్ని ఎవరు నిర్ణయించారు ఇలా జరగాలని? అమ్మవారి పూజా విధానాన్ని కొన్ని వేల సంవత్సరముల క్రితము నిర్ణయించినటువంటి మహానుభావుడు దుర్వాసో మహర్షి. ఆయన ఏది నిర్ణయించారో అదే ఇప్పటికీ కూడా జరుగుతోంది. మొట్టమొదట అమ్మవారి అనుగ్రహాన్ని పొంది అమ్మవారి మీద స్తోత్రం చేసినటువంటి వ్యక్తి దుర్వాసో మహర్షి. అందుకే ఆర్యాద్విశతి అనబడే స్తోత్రం చేశారు ఆయన. ఆ తరువాత అమ్మవారి అనుగ్రహంతో అమ్మవారి మీద స్తోత్రం చేసిన వారు సౌందర్యలహరిగా శంకర భగవత్పాదాచార్య స్వామి. మూడవ వారు అమ్మవారి అనుగ్రహంతో అమ్మవారి మీద స్తోత్రం చేసిన వారు మూక మహాకవి. మీకు విచిత్రం ఏమిటంటే ఆర్యాద్విశతి ఎవరు రచించారు అని అడిగారు అనుకోండి, దుర్వాసో మహర్షి రచించారండి అంటాం. సౌందర్యలహరి ఎవరు రచించారు అన్నారనుకోండి, శంకర భగవత్పాదాచార్య స్వామి రచించారు అంటాం.
మూక పంచశతి ఎవరు రచించారు అని అడిగారు అనుకోండి, మూకుడు రచించాడు అంటాం. మూకుడు అనగా ఎవరు? మూకుడు అంటే మాటలు రానివాడు, లేదా మాటలు పలుకుట యందు అశక్తత ఉన్నవాడు, మూగివాడు. ఆయన పేరంతే. ఎంత దురదృష్టకరమైన విషయమో చూడండి, అసలు లోకానికి ఇప్పటికీ కూడా ఆయన పేరేమిటో తెలియదు. ఆయన కేవలం ఒక మూగివాడు. ఆయన అమ్మవారిని ఆరాధన చేస్తూ, లోపల అమ్మవారిని నిరంతరము ధ్యానం చేస్తూ ఆయన కామాక్షి అమ్మవారి దేవాలయంలో కూర్చుని ఉండేవారు. కొందరు పెద్దలు చెప్పినటువంటి విశేషం ఏమిటంటే, ఒకనాడు కామాక్షి అమ్మవారు తాంబూల చర్వణం చేస్తూ, తాంబూల చర్వణం చేయడం మహాపతివ్రత లక్షణం, ఐదోతనానికి ఢోకా ఉండదు. అందుకే మంగళవారం నాడు చేసేటటువంటి విశేష పూజలో అమ్మవారికి అసలు ఎటువంటి తాంబూలం ఇవ్వాలో అటువంటి తాంబూలాలు ఉదయాస్తమాన సేవ ఆ టికెట్లు ఉన్న వాళ్ళందరి చేత తాంబూలం అమ్మవారికి ఇప్పిస్తాం. అందుచేత అమ్మవారు ఆ తాంబూల చర్వణం చేస్తూ ఉంటుంది. అది మహాపతివ్రతల యొక్క లక్షణం. ఆ తాంబూల చర్వణం చేస్తూ అమ్మవారు అటు వెళ్ళిపోతూ మంటపంలో కూర్చున్నటువంటి మూక మహాకవిని చూసింది. చూసి ఆవిడికి ప్రీతి చెంది, ఎప్పుడూ మాటలు రావని బెంగెట్టుకోకుండా లోపల నన్నే ఆరాధన చేస్తూ ఉంటాడని తను నవ్వులుతున్నటువంటి ఆ తాంబూలంలోంచి ఒక పిడచ తీసి ఆ మూకుని యొక్క నోట్లో పెట్టింది. ఆ తాంబూలపు ముద్ద ఆయన నోట్లో పడగానే అంతే, స్తబక మకరంద శృతి ఝరి అంటారే, అలా తేనె పైకి తన్నినట్టు ఆయనలోంచి కవిత్వం పైకొచ్చింది. ప్రపంచంలో మూక పంచశతి యొక్క గొప్పతనంతో సమానమైన గొప్పతనం ఉన్న స్తోత్రం ఇంకోటి లేదు. ఎందుకో తెలుసా అండి, మిగిలిన వాళ్ళు ఇక్కడ ధ్యానం చేసి చెప్పారు, మూకుడు అలా చెప్పలేదు. మహానుభావుడు అమ్మవారిని ఎదురుగుండా చూశారు. ఆయన అమ్మవారి దర్శనం చెయ్యగానే ఆయనకి ఆనందం లోపల ఇంకా పట్టలేదు. పట్టక ఆర్యా అని పిలుస్తారు. ఆర్యా మహాదేవియున్నను రక్షింప నిరుంగునో ఎరుగదో నా భాగ్యం ఎట్లున్నదో అంటారు. దుర్వాస మహర్షి రచించినటువంటిది కూడా ఆర్యా ద్విశతి. ఆర్యా ద్విశతి అని ఎందుకు పిలిచారంటే రెండు వందల శ్లోకాలు చెప్పినా అది ఆర్యావృత్తమునందుంది, అందుకని ఆర్యాద్విశతి అని పిలుస్తారు. ఈయన కూడా ఆర్యావృత్తంలో ఆర్యా అంటే అందరికన్నా పూజనీయురాలు అని అర్థం. మీరు ఎవరు పూజనీయుడున్నారు అని మీరు చెప్పినా అంతకన్నా పూజనీయురాలు ఒక ఆవిడుంది అంతే, కంపారిటివ్ డిగ్రీ అనమాట. ఎవరావిడ? అమ్మవారే. మీరు ఎవరి పేరు చెప్పండి, అంతకన్నా ఇంకోళ్ళు ఉన్నారు పూజనీయురాలు. ఎవరావిడ అంటే ఆర్యా. ఎవరా ఆర్యా? అమ్మవారి. అటువంటి ఆర్యావృత్తంతో అమ్మవారిని మొట్టమొదట ఆయన స్తోత్రం చేశాడు. ఎలా? ఎదురుగుండా తల్లిని చూస్తూ ప్రణమిల్లి నమస్కరిస్తూ చెప్పాడు. వంద శ్లోకాలు వచ్చేసాయి.
ఆ తర్వాత ఆయన అమ్మవారి యొక్క పాదాల దగ్గర కూర్చుని కొంచెం ఓపికొచ్చిన పిల్లవాడు పాకుతూ పాకుతూ అమ్మ పాదాల దగ్గరికి వెళ్ళినట్టుగా అమ్మ పాదాల వంక చూస్తూ నూరు శ్లోకాలు చెప్పారు. అమ్మ పాదముల వంక చూస్తూ చెప్పారు కాబట్టి అది పాదారవింద శతకము. ఆ పాదారవింద శతకం చూసి అమ్మవారు పొంగిపోయి ఎంత గొప్పగా చెప్పావోయ్ అన్నట్టుగా చూసింది. వెంటనే అమ్మవారిని స్తోత్రం చేశాడు ఆయన నూరు శ్లోకాలతోటి. అది స్తుతి శతకము. ఆ తరువాత అమ్మవారు మూడు వందల శ్లోకాలు చూసి చాలా సంతోషించి ఓ చిరునవ్వు నవ్వింది. వెంటనే అమ్మవారి చిరునవ్వు మీద వంద శ్లోకాలు చెప్పారు ఆయన. అది మందస్మిత శతకము. అమ్మవారు పరమానందంతో అలా క్రీగంటి చూపు చూసింది మూకుడి వంక. కటాక్ష శతకము. ఆ క్రీగంటి చూపు మీద నూరు శ్లోకాలు చెప్పారు. ఐదు వందల శ్లోకాలు పూర్తయిపోయాయి. ఎలా? తేనె లోపల నుంచి పైకొచ్చినట్టు చెప్పేశారంతే. కూర్చోలేదు, కాగితం మీద రాయలేదు, ఏమీ లేదంతే. అలా చెప్పేశారు ఆయన. చెప్పేస్తే ఐదు వందల శ్లోకాలు చెప్పేశాక అన్నారు, అమ్మ నా వాక్కు తీసేసేయి అన్నారు. ఏం నాయనా అంది ఆవిడ. వద్దమ్మా, నీ స్వరూపాన్ని చూస్తూ నేను చెప్పుకున్నాను ఐదు వందల శ్లోకాలు, ఇంకా ఈ నోటితో ఇంకొక మాట నేను మాట్లాడినా, నా వాక్కు తీసేయమ్మా అన్నారు. అమ్మవారు ఆ వాక్కు తీసేసింది. ఐదు వందల శ్లోకాలు చెప్పినటువంటి మూక మహాకవి చేత రచింపబడినటువంటి స్తోత్రమే మూక పంచశతి. పెద్దలంటారు, మూక పంచశతిలో శ్లోకం వినపడుతుంటే, శ్లోకం చదువుతుంటే అమ్మవారు ఎదురుగుండా నిలబడి తన శక్తిని మూకుళ్ళో పెట్టి మూకుడి చేత పలికించింది కనుక అది వాగ్రూపమైనటువంటి అమ్మవారే అంటారు. అసలు మూక పంచశతి చదువుతున్న చోట, మూక పంచశతిలోని శ్లోకం వినపడుతున్న చోట కూర్చుంటే అది ఎంత దూరం వినపడుతోందో, ఎవరి చెవుల్లోకి వెడుతోందో వాళ్ళందరిలోకి అమ్మవారి యొక్క అనుగ్రహం వాగ్రూపంలో వెళ్ళిపోతున్నట్లే లెక్క. నేను మీరు నమ్మండి నమ్మపోండి, ఈ మూక పంచశతి అమ్మ ఎప్పుడైనా శరన్నవరాత్రుల్లో ఒక్క తొమ్మిది రోజులు నా చేత పలికిస్తావా అని రెండు సంవత్సరాలు నమస్కారం చేశాను. అమ్మా ఎప్పుడైనా చెప్పించి నన్ను ధన్యుణ్ణి చెయ్యమ్మా నన్నని. అమ్మ చాలా ఆశ్చర్యకరంగా నన్ను ఒక సందర్భంలో కటాక్షించి ఇవాళ మీ ముందు మూక పంచశతి మీద చెప్పడానికి నన్ను కూర్చోబెట్టింది. కనుక మూక పంచశతి అంత మహత్తరమైనటువంటి స్తోత్రం. అది కేవలము రచన కాదు, అది కేవలము శ్లోకములు కాదు. మన భారతదేశం అంతా కూడా గర్వించదగినటువంటి అమ్మవారి యొక్క అస్తిత్వాన్ని నిరూపించినటువంటి ఆయన కంచికామకోటి పీఠానికి ఇరవైవ పీఠాధిపతి అయి ముప్పై ఐదు సంవత్సరములు పీఠాధిపత్యం చేశారు. మన గోదావరి తీరంలో ఆయన సిద్ధి పొందారు.
అంతటి మహానుభావుడైనటువంటి మూక మహాకవి, ఆయన్ని మూకుడు మూకుడు అని అనడానికి కూడా నా మనస్సు ఒప్పదు అసలు. అటువంటి మహాకవి అన్న మాట ఆయనకి ఎలా సరిపోతుందండి? మీరు విందురు గాని ఎదరెదర ఒక్కొక్క శ్లోకం ఆయన చెప్తూ ఉంటే ఇవి శ్లోకాలా అమృత గుళికలా అని అనిపిస్తాయి. ఆయన అమ్మవారిని ఎదురుగుండా చూస్తూ చెప్పారు ఆ శ్లోకాలు. నేను ఏ శ్లోకాలు చెప్పాలి అన్నదానికి ఎంత తత్తరపడ్డానో చెప్పలేను. ఉన్నది తొమ్మిది రోజులు, ఏమి చెప్పాలి ఇందులో అని ఎంత తర్జన భర్జన పడి ఏదో ఇది చెప్దామనో నిర్ణయానికి వస్తూ ఉంటాను. కనుక ఇవాళ ఆర్యాశతకంలోంచి మీకు నేను ఒక శ్లోకాన్ని విజ్ఞాపన చేసే ప్రయత్నం చేస్తాను. మళ్ళీ మధ్య మధ్యలో ఎక్కడైనా అవసరమైన చోట నేను ఆ వైభవాన్ని కలుపుతూ ఉంటాను. ఎందుకంటే మనకి వెనక ప్రదోష వేళ పూజ ఉంది. మూకపంచశతి చెప్పబడిన చోట అమ్మవారు ప్రదోషవేళ పూజలు అందుకుంటుండగా ఎంత వైభవంగా ఎంత సంతోషంగా ఉంటుందో చూడండి. అలాంటి దర్బార్లో కూర్చునేటటువంటి అదృష్టం ఈ బ్రహ్మాండాల్లో ఉన్న కొన్ని కోట్ల మందిలో, కాకినాడలో ఉన్న కొన్ని లక్షల మందిలో, కొన్ని వందల మందికి మాత్రమే లభిస్తుంది అనుగ్రహం. ఎవరికి అమ్మవారి అనుగ్రహం ఉందో వాళ్లే అటువంటి సభలో పాల్గొనగలరు తప్ప అందరికీ ఎలా కలుగుతుంది? శంకరులంతటి వారు సౌందర్యలహరి మొదటి శ్లోకంలో చెప్పేశారు, అమ్మా ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి. నీకు నమస్కరించాలన్నా నిన్ను స్తోత్రం చెయ్యాలన్నా నీ అనుగ్రహం లేకుండా అది జరగదమ్మా అన్నారు. ఆవిడ గురించి వినడం కూడా అంతే కదా. కనుక నేను మీకు ఒక శ్లోకాన్ని విజ్ఞాపన చేసే ప్రయత్నం చేస్తాను. మూకపంచశతికి ఉన్న గొప్పతనం ఏమిటంటే చాలా చిన్న మాత్రం ఒకటి గుండె నొప్పిని కొంతసేపు ఆపేసినట్టు. మూకపంచశతిలో ఉండేటటువంటి శ్లోకాలు కొన్ని కొన్ని చాలా చిన్న చిన్న శ్లోకాలు ఉంటాయి, కానీ అవి అమృతపు గుళికలే. ప్రతి శ్లోకం అమృత బిందువేది. అది వాగ్రూపమైన అమ్మవారండి, వాగ్రూపమైనటువంటి సౌందర్యలహరి శంకరాచార్యుల వారు. అందుకే ఇప్పటికీ పెద్దలు ఏం చెప్తారంటే, శంకరాచార్యుల వారిని శబ్దరూపంగా సభలోకి తీసుకురావాలంటే సౌందర్యలహరి శ్లోకాలు చెప్పమంటారు. చంద్రశేఖర పరమాచార్య స్వామి వారు ఒక సభలో ఏం చెప్పారంటే, నాకు కనకాభిషేకాలు చెయ్యక్కర్లేదు, నాకు పుష్పాభిషేకాలు చెయ్యక్కర్లేదు, సౌందర్య లహరి గురించి ఇంతకు ముందు లోకంలో ఏది ప్రచారంలో ఉందో అంతకన్నా గొప్పది ఒక్కటి అమ్మవారి మీద ధ్యానం చేసి ఎవరైనా ఉపన్యాసం చెప్తే నాకు వెయ్యి కనకాభిషేకాలు చేసినట్టే అని చెప్పుకున్నారు. ఎందుచేత అంటే సౌందర్యలహరి శ్లోకం మీరు చదివారనుకోండి, శబ్ద రూపంలో శంకర భగవత్పాదులు వస్తారు అని శాస్త్ర ప్రమాణం. శబ్ద రూపంలో శంకరాచార్యుల వారు సౌందర్యలహరిలో ఉన్నారు అని. అందుకే ఇంట్లో సౌందర్యలహరి పుస్తకం ఉండాలి ఎప్పుడు. అలాగే మూక పంచశతి శ్లోకం చెప్తే అమ్మవారే వాగ్రూపంలో బయటికి వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఆర్యాశతకంలోంచి నేను మీకు ఒక చిన్న శ్లోకాన్ని విజ్ఞాపన చేసే ప్రయత్నం చేస్తాను. ఇవాళ మొదటి రోజు కాబట్టి ఏ శ్లోకం అమ్మవారి మీద ప్రార్థనా శ్లోకంతో సమానమైన స్థాయిని పొందుతుందో, ఏ శ్లోకం గురించి మాట్లాడినంత మాత్రం చేత అమ్మవారి వైభవం ప్రకాశిస్తుందో అటువంటిది మీకు నేను విజ్ఞాపన చేస్తాను.
ఐక్షిషి పాశాంకుశధర హస్తాంతం విస్మయార్హ వృత్తాంతం అధ కాంచి శూలప అధ కాంచి నిగమ వాక్య సిద్ధాంతం శూలపాణి శుద్ధాంతం అంటారు. ఐక్షిషి ప్రాణప్రదమైనటువంటి మాట ఆ శ్లోకంలో అది. ఐక్షిషి అంటే నేను చూశాను. ఎవరిని చూశారట? ముఖమహాకవి అంటున్నారు మహానుభావుడు, నేను చూశాను. ఎవరిని చూశారు మహాశయ మీరు, ఎవరి గురించి చెప్తున్నారు అంటే ఆయన అన్నారు, పేరు చెప్పలేదు. నేను ఫల మనం ఏమంటాం సాధారణంగా, నేను దొరగారిని చూశాను అంటాను. అంతేకాని నేను ఎవరిని చూశానో చెప్పకుండా వారిని వర్ణన చేసి వారు నా చేత చూడబడినారు అని చెప్పం కదా. కానీ మూకుడు అన్నారు ఫలానా కామాక్షిదేవిని నేను చూశాను అని ఆయన అంటలేదు. ఆయన అంటున్నారు ఐక్షిషి పాశాంకుశధర హస్తాంతం, నేను ఒక మూర్తిని చూశాను, ఒకరిని చూశాను. ఆవిడ ఎలా ఉన్నారో తెలుసా? ఆవిడ చేతులలో పాశ అంకుశ ధర హస్తాంతం. హస్తాంతం అంటే చేతుల యొక్క చివరి భాగములందు, చేతులలో పట్టుకునేవి చేతుల యొక్క చివర్లు. అంటే మనం ఈ వేళ్లతో కదండి పట్టుకుంటాం, ఇదంతా ఉన్నా మనం దీంతో పట్టుకోం, ఈ చివరే పట్టుకుంటాం. అందుకని చేతుల చివర పట్టుకోబడినవి ఉన్నవి ఏవి ఉన్నాయి? పాశ అంకుశ, పాశము అంకుశము పట్టుకున్నటువంటి చేతులున్న వారిని నేను చూశాను. పాశము అంకుశము పట్టుకుని ఉన్నటువంటి వారిని మీరు చూస్తే మీరు ఒకటి ఆలోచించండి, ఆవిడెవరు? మీరు అమ్మవారు అందామా? చెరుకు కర్ర ఒకటి ఉంది. చెరుకు కర్ర అమ్మవారు లలితాపరాభట్టారికా స్వరూపం దగ్గర చెరుకు కర్ర ఉంటుంది, రాజరాజేశ్వరి అమ్మవారి దగ్గర చెరుకు కర్ర ఉంటుంది, బాలాస్వరూపం దగ్గర చెరుకు కర్ర ఉండదు, కానీ నాలుగు చేతులు ఉంటాయి. మరి అటువంటప్పుడు నేను పాశాంకుశధర హస్తాంతం, పాశాంకుశములు పట్టుకున్న చేతులు చూశాను. ఇప్పుడంటే రెండు చేతులు ఉన్న మూర్తిని చూసిన మాట యథార్థమైతే, అసలు అలా రెండు చేతులతో ఉన్నటువంటి అమ్మవారు పాశము అంకుశమే పట్టుకున్న అమ్మవారు అని ఎక్కడుంది స్తోత్రం? ధ్యాన శ్లోకం ఎక్కడైనా ఉందా? అలా ఎవరైనా చూశారా అసలు ఎవరినన్నా అమ్మవారిని? ఆవిడికి ఏమైనా పేరుతో కొలవబడిందా? ఒక ప్రశ్న అంతే. అక్కడ అంతే చెప్పారు మహాకవి. చెప్పి ఐక్షిషి పాశాంకుశధర హస్తాంతం విస్మయార్హ వృత్తాంతం. ఆవిడ గురించి నువ్వు ఇప్పుడు ఆలోచిస్తే ఆవిడ ఎవరు అని నువ్వు ఆలోచించాలి కదా. ఇప్పుడు నేను చెప్పాను కాబట్టి రెండు చేతులు ఉన్నాయని. నువ్వు ఆవిడ గురించి ఆలోచించడం మొదలు పెడితే నీకు ఒక విషయం అర్థమవుతుంది. ఏమిటో తెలుసా? అది విస్మయార్హ వృత్తాంతం. నువ్వు ఆశ్చర్యపడిపోతావు ఆవిడ గురించి విని. అలాంటి ఆవిడ ఎక్కడ చూశానో తెలుసా? అధ కాంచి. ఇక్కడ చిన్న మీకు అవకాశం ఒకటి అందించారు, నేను కంచిలో చూశాను. అధ కాంచి ఎవరావిడ, ఏం చేస్తూ ఉంటుంది అంటే నిగమ వాచా సిద్ధాంతం, సమస్త వేదముల చేత ప్రతిపాదింపబడిన సిద్ధాంతం ఏదో ఆ సిద్ధాంతాన్ని నేను చూశాను. ఆ సిద్ధాంతం రూపుదాల్చింది, నేను చూశాను. ఆవిడ శూలపాణి శుద్ధాంతం, శూలాన్ని చేతిలో పట్టుకునేటటువంటి వాడి యొక్క శుద్ధాంతం, ఆవిడ ఆయన యొక్క అంతరంగం. ఇప్పుడు మీరు ఈ శ్లోకాన్ని పట్టుకుని ఉపన్యాసం చెప్పేస్తానంటే ఎలా కుదురుతుందండి? మీరు ధ్యానం చేయాలి దాని మీద. ఇప్పుడు కొన్ని ఆయన ఏదీ స్పష్టంగా మాట్లాడటం లేదు, ఒక్క విషయం మాత్రం మాట్లాడుతున్నారు. కంచిలో చూశాను అంటున్నారు. కంచిలో చూశాను అంటే అమ్మవారే ఎందుకు అయ్యి ఉండాలి? అమ్మ అన్నారు కదండి కామాక్షి దేవిని మీరు అంటారేమో, నేను మాట చెప్తా. శూలపాణి శుద్ధాంతం అని ఉంది కాబట్టి శూలపాణి అంటే సుబ్రహ్మణ్యుడు ఉన్నాడు, శూలం పట్టుకున్నవాడు. ఆయన భార్య వల్లీదేవి గురించో దేవసేన గురించో శ్లోకం ఉందేమో. మరి ఎలా ఈ శ్లోకాన్ని విడగొట్టడం అంటే మూకమహాకవి ఆనంద పారవస్యంలో చెప్పుకున్నటువంటి ఈ శ్లోకంలో ఎంత రహస్యం దాచారో ఇప్పుడు మీరు అవధరించండి. పాశాంకుశధరహస్తాంతం, అమ్మవారు ఒక చేతిలో పాశం పట్టుకుంది, ఒక చేతిలో అంకుశం పట్టుకుంది. సరేనండి, అయితే రెండు చేతుల్లో కనపడుతున్నాయంటే రెండు చేతులే కదా ఉన్నట్టు, మిగిలిన రెండు చేతుల గురించి మీరు మాట్లాడలేదు కదా. చతుర్బాహు సమన్విత, లలితా సహస్రం అయితే నాలుగు చేతులు కదా, కాబట్టి రెండు చేతులే ఉన్నాయని మేము నమ్ముతున్నాం. మేము చెరుక్కర్ర గురించి ఐదు బాణాల గురించి మేము మాట్లాడం, ఈ రెండే మాట్లాడతాం. పాశము అంకుశము ఈ రెండింటితో ఉన్నది ఆవిడ. ఇప్పుడు మీరు ఆలోచించండి, అసలు పాశము అంకుశము పట్టుకుని అమ్మవారు ఉండవలసినటువంటి ప్రయోజనమేమి? ఈ విషయాన్ని ఎక్కడ రహస్యంగా వ్యాసుడు దాచాడు? ఇప్పుడు మిమ్మల్ని నేను ఒక ప్రశ్న వేస్తాను, కొంచెం జాగ్రత్తగా అవధరించండి. మీరు చేసే ధ్యానం ఈ శ్లోకం గురించి మీరు వినడమే మీలోకి అమ్మవారి ప్రవేశం. లలితా సహస్రనామ స్తోత్రంలో వ్యాస భగవానుడు లలితా పరాభట్టారికా స్వరూపం చిదగ్నిగుండంలోంచి బయటికి వస్తోంది అన్నారు. చిదగ్నికుండ సంభూతా దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభా. అమ్మవారు బయటకు వస్తోంది, వేయి సూర్యుల కాంతి ముందొచ్చింది అమ్మవారు వస్తుంటే. ఇప్పుడు అమ్మవారు పైకొచ్చింది. పైకొచ్చిన తర్వాత పాదాలు పైకి పెట్టి పైకొచ్చిందా, తల పైకి పెట్టి పైకొచ్చిందా? పైకి రావడం అంటే రెండు రకాలుగా వస్తారు కదండి. తల్లి గర్భంలోంచి బయటకు వచ్చేటటువంటి పిల్లవాడు శిరస్సు బయట పెట్టి బయటకు వస్తాడు. అమ్మవారు చిదగ్నిగుండంలోంచి బయటకు వస్తున్నప్పుడు తల ముందు పైకొచ్చిందా, కాళ్ళు ముందు పైకి వచ్చాయా? అలా ఎక్కడైనా వస్తుందండి? కాళ్ళు పైకి పెట్టి అమ్మవారి శిరస్సు తర్వాత వచ్చిందనుకోండి, తలకిందులుగా ఆవిర్భావం అవుతుంది. అందులో అది ఎలా కుదురుతుంది? పైగా అమ్మవారు స్త్రీమూర్తిగా వస్తోంది కాబట్టి కేశాది పాదాది పర్యంతం కనపడుతుంది మీకు. కాబట్టి తల ముందు కనపడాలి కదా, అది ఎవరైనా మీరు ఒప్పుకోవలసినటువంటి విషయం. ముందు అమ్మవారి తల కనపడాలి. తల కనపడకుండా కాంతి ఎందుకు కనపడిందండి? సరే, ఒక గొప్ప వస్తువు, ఆవిడ సామాన్యమైనటువంటి విషయం కాదు, ఆవిడ పూర్వజ. అటువంటి తల్లి వస్తుంటే ముందు ఆవిడ కాంతి పైకొచ్చింది. అది ఎంత ఉంది? ఒక వెయ్యి మంది సూర్యులు ప్రకాశిస్తే ఎంత కాంతి వస్తుందో అంత కాంతి వచ్చింది. ఇప్పుడు ఏది రావాలి? తల రావాలి. కానీ టక్కన మార్చేశాడు వ్యాసుడు. ఏది చెప్పాలి? తల చెప్పాలి. చెప్పడం మానేశారు. మానేసి ఏమన్నారు? చతుర్బాహు సమన్విత, నాలుగు చేతులు వచ్చాయన్నారు. పోనీ నాలుగు చేతులు వచ్చాయని ఊరుకున్నారా? రాగస్వరూప పాషాఢ్య క్రోధాకార అంకుశోజ్వల మనోరూపేక్షుకోదండ పంచతన్మాత్రశాయక, నాలుగు చేతుల్లో ఉన్న ఆయుధాలు చెప్పారు. చెప్పిన తర్వాత పోన్లేవయ్యా ఏదో పొరపాటు అయిపోయిందేమో చేతులు చెప్పేశారు కాబట్టి ఇప్పుడు భుజాల దగ్గరికి వెళ్ళిపోవచ్చు కదా, వెళ్ళారా? మళ్ళీ నిజారుడ ప్రభాపూర మధ్య బ్రహ్మాండమండల, మళ్ళీ లోకమంతా ఆవిడ కాంతితో నిండిపోయిందన్నారు. ఇప్పుడు ఏం చెప్పారు? చంపకాశోక పున్నాగ సౌగంధిక లసత్కచ, ఇప్పుడు అమ్మవారి యొక్క కబరీబంధాన్ని, జుట్టుముడిని చెప్పారు. ఏమన్నా పొరపాటు పడి వ్యాసుడు ముందు చేతులు చెప్పేసి తర్వాత కబరీబంధం చెప్పాడా? లేకపోతే కబరీబంధం చెప్పి చేతులు చెప్పడం మర్చిపోయి అలా వచ్చిందా? లేకపోతే చేతులు చెప్పి కబరీబంధం చెప్పి మళ్ళీ చేతులు దాటి